Welcome to లెక్కల్లో మనం మనం చేసే ప్రతి లెక్కలో మనం ఉండే విధంగా చూసుకుందాము. ముందుగా అందరికీ హ్యాపీ టీచర్స్ డే. ఈ టీచర్స్ డే సందర్భంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నానండి, ఫ్రెండ్లీ గోయింగ్గా. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక గురువు అనేది వాళ్ళు ఉంటారు. ఒక్కరే కాదు, ఎంతోమంది గురువులు ఉండొచ్చు, ఉంటారు కూడా. మన చిన్నప్పటి నుంచి చూసుకుంటే మన అమ్మ కావచ్చు, మన నాన్న కావచ్చు, ఇంకా మన ఫ్రెండ్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు మనకి గురువులాగా మనకు అన్నీ చెప్పి ఉంటారు. అరే ఇలా చేస్తే ఇలా బాగుపడతావు, లేకపోతే ఇలా చేస్తే ఇలా పైకి ఎదగలుగుతావని మన అమ్మ నాన్న ఫ్రెండ్స్ ఎవరైనా చెప్పుంటారు. సో వాళ్ళే కాకుండా మనం పెరిగి పెద్ద అయిన తర్వాత మన భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఇలా మన గురువులాగా కూడా ఉంటారు. సో అందరికీ మన జీవితంలో ఎవరైతే మన గురువులు ఉంటారో ఒకసారి వాళ్ళని గుర్తు చేసుకొని వాళ్ళకి thanks చెప్పుకుందాము. Thanks to మన గురువు, అలాగే thanks to all my dear teachers. మనం తప్పుదోవలో వెళ్ళకుండా ప్రతి సిచ్యుయేషన్లో మనకి వెన్నుదండగా ఒక గురువు అనే వాళ్ళు కంపల్సరీ ఉంటారండి. సో అలాంటి వాళ్ళని గుర్తు చేసుకుందాము. Once again happy teachers day to all and thanks my all my teachers. ఇక్కడ నేను జీరో రాశాను కదండి. మ్యాథ్స్లో జీరో అనేది కంపల్సరీ ఒక ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఏ జీరోనే కదా, సున్నానే కదా, ఏముంటుందిలే అని అనుకోవచ్చు. కాకపోతే జీరో అనేది కంపల్సరీ మ్యాథ్స్లో యూజ్ చేస్తాము, వాడతాము. సో జీరోని ఎవరు రూపొందించారు, ఎవరు కనిపెట్టారో కమెంట్ చేయండి ప్లీజ్. లైక్.